కలా బయటికి వెళ్తే వాగొచ్చిందంట, వాగు, ఇంటి ముందు వెళ్ళే వాళ్ళంతా వాగొచ్చిందంట వాగొచ్చిందంట అంటున్నారు. వాగు సగిలేరు పొంగి పొర్లుతుంది. వాగు చూడ్డానికి వచ్చాం. అబ్బా ఎంత బాగా వస్తుంది ఫోర్స్. అక్కడ పదకలా ఊర్లో అంతా వాగు చూడ్డానికి వచ్చారు. ఇది నంద్యాల వెళ్ళే హైవే. వాగు చూడ్డానికి అందరు వచ్చారు. అబ్బా, ఎంత ఫోర్స్గా వస్తుందో అక్కడ కనిపిస్తుందా? బండి తీసుకురా అటు వెళ్దా ఇంకా. బాగున్నా చరణ్, మా అబ్బాయి క్లాస్మేట్, ఇప్పుడే ఇంటర్ సెకండ్ ఇయర్ కదా. బాగున్నావు కదా? ఉత్తేజ్ బాగున్నాడు రా, బ్రహ్మాండంగా ఉన్నాడు. వాగు చూడ్డానికి వచ్చావా? వాగు చూడ్డానికి వచ్చావా? కాలేజ్ సెలవా? కాలేజ్ సెలవా? ఓకే. అబ్బా వాగు చూడు కల ఎంత ఫోర్స్ వస్తుందో. పద పద అక్కడికి వెళ్దాం. అక్కడ బాగా కనిపిస్తుంది. ఇక్కడ చెట్లు చేమలు అన్నీ అడ్డొస్తున్నాయి. అందరూ వాగు చూడ్డానికి వచ్చారు ఎక్సైట్మెంట్తో. పొద్దు నుంచి కలా ఇంట్లో బయటికి వెళ్తే కూరగాయలకైనా దేనికి వెళ్ళినా సరే వాగొచ్చిందంట వాగొచ్చిందంట. ఎవరు పట్టినా పొద్దు నుంచి మన ఇంటి వాగొచ్చిందంట వాగొచ్చిందంట, ఇదే టాపిక్. పొద్దు నుంచి హాట్గా ఉంది. నేను ఎప్పుడు తెల్లారిద్దో రాత్రి ఈ తుఫాను దెబ్బకి వాగొచ్చింటుందని రాత్రి నుంచి అనుకున్నా. వాగుని చూడాలి, పొంగి పొర్లుతున్న సగిలేరు. ఇది ఇంతకంటే ఫోర్స్ వస్తే కింద అక్కడ మునిగిపోతారేం కదా. ఇంకా శాంతించమ్మా. వాగు వాగు వాగమ్మ. భయం వేస్తుందా?
భయం.
ఈ బ్రిడ్జిని తగులుతాయేమో కలా. ఈ రోజుకి వాన పడింది అనుకో, ఇంకా ఈ బ్రిడ్జిని టచ్ చేస్తుందేమో. ఇంకా పదా మన చేను దగ్గర పరిస్థితి ఎలా ఉందో చూసేద్దాం. రోడ్డు చూసి దాటు.
కొండయ్యపేట వాగు ఎలా ఉందో, కొండయ్యపేట వాగు ఎలా ఉందో. బిందె బిందె కొట్టుకుపోతుంది. ఎవరిదో బిందె కొట్టుకుపోతుంది. కుండనా బిందెనా కొట్టుకుపోయేది? కుండనా? మట్టి కుండ, మట్టి కుండ కొట్టుకొని పోతుంది.
ఫోర్స్ ఎక్కువ వస్తుంది కదా.
ఫోర్స్ బాగుంది.
రాత్రి
వాన వాన కుండ కొట్టుకొస్తుంది. అంటే అదంతా మునిగిపోయిందేమో అక్కడ.
అదేంటి అదే.
బందోబస్తు పోలీసులు వస్తున్నట్టున్నారు. సచివాలయం పోలీసుల్లా ఉన్నారు. కానిస్టేబులా? యూనిఫామ్ ఉంది కాబట్టి కానిస్టేబుల్ ఉంటుంది.
ఉమ్.
6 సంవత్సరాల క్రితం ఈ బ్రిడ్జ్ లెవెల్లో పొంగింది. ఊరు సగం మునిగిపోయింది. 6 ఏళ్ల క్రితం ఈ బ్రిడ్జిని టచ్ చేసినాయి ఇవి. 6 ఇయర్స్ అవుతుంది. అందరు ఎక్సైట్మెంట్తో వాగు చూడ్డానికి వచ్చారు. వెళ్దామా? ఏ ట్రైన్ వస్తుంది. ట్రైన్లు తిరగట్లేదేమో.
ఆ, వినిపిస్తుంది.
వస్తుందా?
పోయిందా బస్సా సౌండ్?
రైల్వే బ్రిడ్జ్ అది. ఆ బ్రిడ్జ్ మించి ట్రైన్ సౌండ్ వినిపించింది. ఇప్పుడు ట్రైన్ వస్తుందేమో అని ఎగ్జైట్మెంట్గా చూస్తున్నా. వాటర్ అంటే నాకేంటో పిచ్చి, వాటర్ అంటే నాకేంటో పిచ్చి. దాదా వెళ్దాం, మన చేను దగ్గర పరిస్థితి చూసేద్దాం. ఏ ట్రైన్ వస్తుంది కదా, నేను ఎక్కడ నిలబడతాను.
అదే తీ పెట్టు.
తీ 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 తీ. ట్రైనే ట్రైనే.
ఇక్కడ చూడు, అక్కడ చూస్తే వస్తుంది నీకు. ఉమ్, ఉమ్,
ఏం పోలేదులే.
బాయ్ చెప్పు ట్రైన్లో వాళ్ళకి. ఫోర్స్ ఎక్కువ ఉంది. మన చేను దగ్గర పరిస్థితి చూసేద్దాం. బండి తీసుకురాపో. రోడ్డు కూడా దెబ్బతినింది.
తొందరగా.
అవునే, అక్కడ రాళ్ళు ఉన్నాయి, అక్కడే కనిపిస్తున్నాయి.
అది రాళ్ళు అప్పుడు నీళ్ళు పక్క వస్తుంది.
ఎలా దిగాడు. మన కోసం ట్రైన్ కూడా వచ్చింది చూసారా. పంచభూతాలు ఎలా సహకరిస్తున్నాయి. వాన తగ్గింది మనం వాగు చూడాలంటే. యాండి మనం బూచోళ్ళలాగి వేసుకున్నట్టున్నాం. ఎవరు అందరు గొడుగులు పట్టుకొచ్చుకుంటే మనమేంటి వేసుకొని, నేను శారీ కట్టుకోవచ్చు, అసలు ఇప్పేస్తాయి దీన్ని. వానలో కాసేపు తడుద్దాంలే. నేను రోజు చల్లనీళ్ళతో స్నానం చేస్తుంటే జలుబు జ్వరం జలుబు చేయలేదు కాబట్టి నా వాన మళ్ళీ పెరుగుతుంది. మన బండి ఎక్కడా? ఊరు చివర ఆపావా? బ్రిడ్జ్ ఎక్కడుంది? నువ్వు బండి ఎక్కడ ఆపావు? వాగు చూడండి, సగిలేరు పొంగి పొర్లుతుంది. కొండ కోణంలోంచి కురిసిన వాగు. 15 కిలోమీటర్ల అవతలే ఫారెస్ట్ ఉంటుంది. 12 15 ఉన్నట్టుంది ఫారెస్ట్. వద్దొద్దు, మళ్ళీ వాతావరణం ఎట్లా ఉంటుంది. ఇప్పుడైతే అనుకూలంగా ఉంది. ఓం నమః శివాయ, హర మహాదేవ శంభో. వస్తాంలే బా, 10 నిమిషాలు వెళ్ళడానికి. మన చేను దగ్గర పరిస్థితి ఎలా ఉందో చూసొద్దాం. అక్కడ వాగు ఇంకా ఫోర్స్ ఉండుంటది. పొద్దు నుంచి ఇదే హాట్ టాపిక్ మా ఊర్లో అంతా, వాగొచ్చిందంట వాగొచ్చిందంట అని. చూసేసా సగిలేరుని. నాతో పాటు మీరు చూడాలని, వానకి వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. లైక్ చేయండి వీడియోని. ఎవరిదో పెళ్లి జరుగుతుంది ఇక్కడ. అయిపోయిందా?
వాన పడతానే ఉంది. ఈ బండి స్పీడ్కి ఇంకా వాన ఫోర్స్. ఏంటో
పోదాంపా ఇంటికి.
ఇక్కడ దగ్గరకు వచ్చాం గారా.
యాడ ఉంది ఇంకా కాంతరం లేదు. తీ ఇంక నువ్వేది ఇంకా అది తక్కువైపోతాయి.
బండిలో బ్యారిగేట్లు తీసుకొస్తున్నారు. బ్యారిగేట్లు అక్కడ పెట్టడానికి బ్యారిగేట్లు తీసుకొస్తున్నారు. ఆ బండిలో బ్యారిగేట్లు ఉన్నాయి. ఏ వాగు ఏమండి, ఇక్కడ కూడా వాగు కనిపిస్తుంది. ఏమండి శివయ్యని చూసి వస్తా.
నువ్వు బెన్నరా నాకు టైం అవుతుంది.
శివయ్యని చూసి 2 నిమిషాలు వస్తా.
నేను చూసి వస్తా అంతలేకే.
ఓకే.
నువ్వు తీసుకుంటావా? నేను టీ తాగుతా అంతలేకే.
ఎవరో డిష్ తీసి, ఎవరో కారుకి పూజ చేపించి డిష్ తీశారు. ఏమండి
రంగనాయకులు, సుజాత, శ్రీకళ, శ్వేత, శ్రీరంగమోహన్, శ్రీరంగ రంగనాథ్.
తులసీశ్వరి, హరిత, ఉత్తేష్ సార్
తులసీశ్వర నామ్ని, హరిత నామ్ని, ఉదేశ్ నామధేయస్య సహకుటుంబానాం. అవన్నీ అందమే. ఇది ఒక్కటే నువ్వుల నూనె స్వామి కోసం కాదు.
రా.